Welcome SVR Telugu News. కోన సముందర్ గ్రామంలో బాల్కొండ నియోజకవర్గ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి నిర్వహించిన ఎన్నికల ప్రచారం. నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండలం కోన సముందర్ గ్రామంలో బాల్కొండ నియోజకవర్గ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి గురువారం రాత్రి బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ తరపున ప్రచారాన్ని నిర్వహించారు. ప్రస్తుత ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అమలు పరచడంలో విఫలమైందని ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి అన్నారు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే మీ సమస్యలకు మేము ఎల్లవేళలా కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు కాలేరు శేఖర్, లక్ష్మీనరసయ్య, ఇంద్రాల రాజు, అమర్, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మంచిగా నవ్వుడు, నవ్వుకుంటా చేల చేయి ఇచ్చుడు, ముసి ముసి నవ్వులు నవ్వుడు. ఆయన ఆడికి పోయి చేయి గుద్దిరు, అయిపోయింది. బంగారం మనసులో ఉన్నది. చాలా దగ్గర అట్లనే జరిగింది. నేను ఓట్ల కాడ పోయి నమస్తే పెడితే నవ్వుకుంటా నమస్తే పెట్టుడు, చేయిలో చేయిచ్చుడు, ఆ లైన్లో నిలబడ్డప్పుడు. కానీ చాలా మంది ఎవరికి వాళ్ళు అనుకున్నారు అన్నట్టుగా, నాకు 2000 వస్తుంది, బీడీలు చేశాక ఈ 4000 వస్తాయి. ఎవరికి వాళ్ళు ఇక నాకు కళ్యాణ లక్ష్మి తులం బంగారం వస్తుంది. పాపం వాళ్ళ పొరపాటు కాదు, వాళ్ళదేం తప్పు లేదు. ఎక్కువ వస్తుంది అని అనుకుంటే పాపం అట్లా నాతో మంచిగానే ఉన్నట్టే ఉన్నారు. ఆయన ఆడ పోయి చేయి గుద్దిరు, అయిపోయింది.